హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అక్కడ పూరి మరియు శారద ఇద్దరు అపూర్వ వాళ్ళ ఇంటికి అంటే శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వచ్చారనమాట. ఎందుకోసము అంటే భూమి కోసం వచ్చారనమాట. భూమి కోసం వచ్చి భూమి గురించి అడుగుతూ ఉంటే, అంటే అప్పుడే అపూర్వ వచ్చి సిగ్గు లేకున్నట్టు మరి ఇక్కడ కూడా వచ్చావా, విడాకులు తీసి విడాకులు తీసుకున్నా కూడా నువ్వు ఈ ఇంటికి అడుగు ఎలా పెట్టగలవు, సిగ్గైనా ఉందా నీకు అనేసి అపూర్వని అపూర్వ శారదని అంటూ ఉంటే శారద అయితే చాలా అంటే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే ఈ మాటలు వినేసి శరత్చంద్ర వాళ్ళందరూ వచ్చేసారనమాట. అక్కడ రాగానే అపూర్వ ఏమంటుందంటే, బావా చూసావా బావా ఎలా వచ్చిందో, అంటే దీనికి సిగ్గులేదు బావా, అంటే ఇప్పుడు వీళ్ళిద్దరికి కేపీకి మరియు శారదకి ఇద్దరికి విడాకులు ఇప్పించినా కూడా వీళ్ళిద్దరూ కలుసు కలవరు అనేసి మనది నమ్మకం ఏదైతే ఉందో అదైతే అబద్ధం బావా. ఎందుకంటే వీళ్ళు ఎలా అయినా కలుస్తారు బావా, ఎందుకంటే వీళ్ళు కేపీ ఇంటికైనా వెళ్ళి కలవచ్చు, ఎక్కడైనా కలవచ్చు, లేదంటే అందరూ అంటే మర్యాద పోయిన పోతుంది అనేసి ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు బావా, అలా ఉన్నారు అనేసి అపూర్వ అంటూ ఉంటే శారద అయితే చాలా అంటే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుందన్నమాట. పూరి కూడా ఇవన్నీ వాళ్ళ అమ్మని ఇవన్నీ మాటలు అంటూ ఉంటే పూరి కూడా ఏడుస్తూ ఉంటుందన్నమాట. అందుకే బావా నేనేమనుకున్నానంటే దీనికంటే చాలా అంటే చాలా పెద్ద శిక్ష వేయాలి, అప్పుడే దీని నుంచి కోలుకోవడానికి చాలా కష్టమవుతుంది. అంటే ఇప్పుడు మనం విడాకులు ఇస్తే విడాకులు ఇప్పించాం కానీ వీళ్ళు కలవకుండా ఉండలేరు, కాబట్టి మనము దీనికన్నా పెద్ద శిక్ష వేయాలి అంటే మనం ఏది చేస్తే వీళ్ళిద్దరూ కలవరో అది చేయాలి బావా అనేసి అపూర్వ అంటూ ఉన్నిందనమాట. అప్పుడే శరత్చంద్ర మరి ఏం చేసేది అని శరత్చంద్ర అంటూ ఉంటే అక్కడ బయట నాలుగు మంది అంటే నాలుగు నలుగురు విధవలు వచ్చారనమాట. వాళ్ళు రాగానే శారదని బయటికి లాక్కొచ్చారనమాట. లాక్కొని వచ్చి అక్కడ బయట కూర్చోపెట్టారనమాట. ఎందుకు వచ్చారు వీళ్ళు అనేసి అనుకుంటూ ఉంటే అప్పుడే శారదని గట్టిగా అక్కడ చైర్ పైన లాక్కొచ్చి కూర్చోపెట్టేసి మొహానికి పసుపు వేసేసి కుంకుమ బొట్టు పెట్టేసి తలపైన నీళ్లు వేస్తూ ఉన్నారనమాట. పాపం శారద అయితే చాలా అంటే చాలా బాధపడుతూ ఉన్నిందనమాట. ఎందుకంటే భర్త ఉండంగానే భార్యకి భార్య విధవ అవ్వడం అనేది చాలా పెద్ద మో అవమానము. ఇంకొకటి ఏమంటే చాలా అలాంటి ఆడదాని బతుకు ఎలా అంటే చాలా అంటే చాలా బాధపడే బతుకు అవుతుందన్నమాట. అందుకే శారద బాధపడుతూ ఉన్నిందనమాట. ఇవన్నీ చూస్తూ ఉంటే చూస్తూ ఉన్న పూరి కూడా చాలా అంటే చాలా ఏడుస్తూ ఉన్నిందనమాట. వాళ్ళ అమ్మని అలా చేయకుండా ఆపడానికి ప్రయత్ని ప్రయత్నిస్తూ ఉన్నా కూడా అక్కడ పట్టేసుకున్నారనమాట పూరిని కూడా. చూడు చూడు పూరి, నువ్వు బాగా చూడు, మీ అమ్మని ఎలా చేస్తున్నారో, మీ అమ్మని ఏం జరుగుతుందో మీ అమ్మకి, ఇదంతా వెళ్ళి మీ గగన్ అన్నయ్యకి చెప్పు అనేసి శారద అపూర్వ అయితే షా అంటూ ఉన్నిందనమాట. చాలా అంటే చాలా శారద ఏడుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే ఇక్కడైతే ఏం జరిగింది అంటే భూమి మరియు కేపీ ఇద్దరు కారులోన అంటే ఎలా అయినా ఈ ఈ అపూర్వని మనము పట్టేసుకోవాలి అంటే రికార్డింగ్ని నాన్నకి చూపించేస్తే అపూర్వ పని అయిపోతుంది కాబట్టి మనం ఏదో ఒకటి చేయాలి అనేసి వీళ్ళైతే ఆ ఇన్ఫర్మేషన్ కోసము వెతుకుతూ ఉంటారనమాట. ఇది ఇక్కడ పాపం శారదకైతే తాలిబొట్టు తీసేస్తున్నారనమాట. అంటే పాపం మొత్తం తీసేసి ఒక విధవలాగా కూర్చోపెట్టేశారనమాట. తాళి తీసి ఉంటే చాలా అంటే చాలా బాధపడుతున్నా కూడా వదిలిపెట్టకుండా ఆ విధవ వాళ్ళు అంటే నలుగురు వచ్చారు కదా, వాళ్ళ నలుగురు అయితే తాళి కూడా తీసేసి బొట్టు తుడిచేసి అంతా తలపైన నీళ్లు వేసేసారనమాట. అంటే చాలా బాధపడుతూ ఉన్నిందనమాట శారద. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.